ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఈగో హర్ట్ అయింది. తన పేరుని మర్చిపోయినటువంటి అల్లు అర్జున్కి జీవితాంతం తన పేరు గుర్తుండేలా చేయాలనుకున్నాడు. పవన్ కళ్యాణ్ ఎప్పుడూ కూడా అందరు హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు, నాకు భక్తులు ఉంటారు ఆయన ఎప్పుడు చెప్పుకోలేదు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ ఏంటి, మీరు నాకు ఆర్మీ అని చెప్పి ఈయన వాళ్ళని హిప్నటైజ్ చేస్తున్నాడు. ఈయన జస్ట్ ఒక్క రాత్రి జైల్లో గడిపితే కొంపలేం అంటుకోలేదు, భూమి ఏం తల్లకిందులు అయిపోలేదు. ఇంకా చెప్పాలంటే అల్లు అర్జున్ ఒకరోజు జైల్లో ఉండడం వల్ల అసలు జైల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, కటిక నేల మీద పడుకుంటే ఎలా ఉంటుంది, ఆ ఫీల్ కూడా ఆయనకు అర్థమవుతుంది. నమస్తే. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు, విడుదలయ్యాడు. అయితే ఈ విషయం మీద కాస్త అనాలిసిస్ చేద్దాం. అసలు ఎందుకు అరెస్ట్ అయ్యాడు అని చూస్తే, పుష్ప సినిమాలో పుష్పరాజు ఈగో హర్ట్ అవుతుంది. తనతో ఫోటో దిగడానికి ముఖ్యమంత్రి ఒప్పుకోలేదని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రినే మార్చేస్తాడు. అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఈగో హర్ట్ అయింది. తన పేరుని మర్చిపోయినటువంటి అల్లు అర్జున్కి జీవితాంతం తన పేరు గుర్తుండేలా చేయాలనుకున్నాడు. ఈ విషయం ఇప్పుడు మీడియా వర్గాల్లో కానీ, టీవీ ఛానల్స్లో కానీ, సోషల్ మీడియాలో కానీ చర్చ జరుగుతూ ఉంది.
ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీనాథ్, ముఖ్యమంత్రి సారీ, మార్చి మాటలు మాట్లాడి గొంతు ఆరిపోయింది. I like to continue from where I stopped. <laughs> పేరు గుర్తుకుంది. Sorry, I like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank you so much.
అల్లు అర్జున్ మీద ఏదైతే కేసు ఫైల్ అయ్యిందో అందులో అతను A11 11వ నిందితుడిగా చేర్చారు. అంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలంటే ముందు ఉన్నటువంటి 10 మందిని అరెస్ట్ చేయాలి. కానీ కేవలం ముగ్గురిని మాత్రం అరెస్ట్ చేశారు. నాలుగో వ్యక్తిగా అల్లు అర్జున్ని టార్గెట్ చేశారు. అంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడానికి ముందు నామమాత్రంగా ఓ ముగ్గురిని అరెస్ట్ చేసేసి తర్వాత ప్రధాన లక్ష్యమైనటువంటి అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినట్లుగా ఇక్కడ సందేహం కలుగుతుంది. ఇప్పుడంతా సోషల్ మీడియా యుగం నడుస్తుంది. అలాంటి సందర్భంలో అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవటం అనేది ట్రోలింగ్ మెటీరియల్ అయిపోయింది. ప్రతి చోట కూడా అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిన ఈ వీడియోని పోస్ట్ చేసి రేవంత్ రెడ్డిని హేళన చేయటం, లేకపోతే అతన్ని విమర్శ చేయటం అతని ప్రత్యర్థులు వాడుకున్నారు విపరీతంగా. ఇది కాంగ్రెస్ వర్గాలను కానీ రేవంత్ రెడ్డిని కానీ హర్ట్ చేసి ఉండొచ్చు. అదీగాక ఈ మధ్యకాలంలో సినిమా వాళ్ళకి రాజకీయ నాయకులకి మధ్య ఒక ఘర్షణ వాతావరణం నడుస్తూ ఉంది. అది కొండా సురేఖ, నాగార్జున ఎపిసోడ్ కావచ్చు, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. సరే, కాసేపు ఈ విషయాన్ని అలా పక్క నుంచి అనాలిసిస్ చేయాల్సిన అంశం ఏమిటి అని ఆలోచిస్తే, అల్లు అర్జున్ అనే వ్యక్తి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవటం అనే దీని మీద మనం కాస్త ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది అని అనిపించింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది సెలబ్రిటీలు, ముఖ్యంగా సినిమా వాళ్ళు బయట జరుగుతున్నటువంటి సామాజిక రాజకీయ పరిస్థితులను అర్థం చేసుకోకుండా, పట్టించుకోకుండా తమ జీవితం తమదే, తమ లగ్జరీ లైఫ్ తమకుంటే చాలు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. సరే, వాళ్ళు అంతవరకు పరిమితం అయితే పర్వాలేదు, వాళ్ళకి అవగాహన లేకుండా ఈ సామాజిక రాజకీయ చట్టాలలో వేలు పెడుతూ కూడా ఉన్నారు. ముఖ్యంగా మన అల్లు అర్జున్ గారు తీసుకుంటే ఇటీవల కాలంలో ఒక వైసీపీ నాయకుడికి ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేయడానికి, అది ఎలక్షన్ క్యాంపెయినింగ్ అని ప్రకటించలేదు, ధృవీకరించలేదు, కానీ ఎలక్షన్ టైంలో అతన్ని ప్రమోట్ చేయడానికి వెళ్ళాడు. అంటే ఈయన రాజకీయాలతో సంబంధం లేకపోయినా రాజకీయాలని ప్రభావితం చేయడానికి వెళ్ళాడు. వైసీపీ వాళ్ళు ఆ ప్రచారాన్ని కేవలం ఆ నాయకుడికి మాత్రం పరిమితం చేయకుండా తమ పార్టీ మొత్తానికి కూడా ఆపాదించుకునే ప్రయత్నం చేశారు. అంటే ఏపీలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద ఎలక్షన్ సమరం ఏదైతే ఉందో దానిని ప్రభావితం చేసే దిశగా, ప్రభావితం చేసే విధంగా అల్లు అర్జున్ ప్రవర్తన అనేది ఉంది. ఇది తప్పేం కాదు, ఎవరి హక్కులు ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. కానీ ఇలాంటి ప్రయత్నం ఎప్పుడు చేయాలంటే రాజకీయాల మీద మనకి స్పష్టమైన అవగాహన ఉన్నప్పుడు, ఏ పార్టీ సిద్ధాంతాలు ఏంటి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు కలుగుతుంది, ఏ పార్టీ ప్రజలకి ద్రోహం చేస్తుంది, ఇలాంటి విషయాల మీద కాస్త కూలంకషమైనటువంటి పరిశోధన చేసి అవగాహన తెచ్చుకుని ఆ తర్వాత ఏదో ఒక పార్టీకి సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కానీ రాజకీయాల మీద ప్రాథమిక అవగాహన కూడా లేకుండా, కనీసం తెలంగాణకి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి పేరు కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్న అల్లు అర్జున్ ఏకంగా ఏపీ రాజకీయాలను ప్రభావితం చేయడానికి ఒక పార్టీకి సపోర్ట్ చేయడానికి వెళ్ళడం అనేది తీవ్రమైనటువంటి బాధ్యతారాహిత్యం. ఇది ఎలాంటిదంటే, ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్న ఒక వ్యక్తి ఒక కంపెనీ ఏదో వచ్చి ఒక పెద్ద డీల్ కుదుర్చుకుని కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళకి ఆఫర్ చేసి దీనిని మార్కెట్లో ప్రచారం చేసి పెట్టండి, ప్రజలందరికీ కూడా ఇది బాగా రిజిస్టర్ అయ్యేలాగా ప్రమోట్ చేయండి అని ఒక అగ్రిమెంట్ చేసుకుంది. కానీ ఆ ప్రోడక్ట్ అనేది ప్రజలకి చాలా హానికరం, అది అనారోగ్యం కలిగిస్తుంది అనే విషయం తెలియకుండా దాన్ని ప్రమోట్ చేయడానికి తను ఏదైతే బెనిఫిట్ అవుతున్నాడో తనకు వస్తున్నటువంటి రెమ్యూనరేషన్ డబ్బులకి ఆశపడి ఆ హానికరమైన ప్రోడక్ట్ని సమాజంలోకి తీసుకెళ్ళి ప్రమోట్ చేస్తే ఎంత ద్రోహమో, ఎంత సమాజ ద్రోహమో, అలాగే రాజకీయాల మీద ప్రాథమిక అవగాహన లేకుండా ఒక పార్టీకి ఒక నాయకుడికి ప్రచారం చేయడానికి పూనుకోవడం కూడా అలాంటిదే. దీనికి నాకు ఇష్టమైతే వెళ్తాను, మా ఆవిడ చెప్పింది, నా భార్యకి బంధువు, ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పడం. ఇప్పుడు నువ్వు ప్రచారం చేయడం వల్ల ఒకవేళ కర్మగాలి అనర్హత ఉన్నటువంటి పార్టీలు వ్యక్తులు అధికారంలోకి వస్తే వాళ్ళు ప్రజల్ని పీల్చి పిప్పి చేయొచ్చు, పీడించవచ్చు, రకరకాలుగా హింసించవచ్చు. దానికి కారణం ఎవరు? పరోక్షంగా నువ్వే అవుతావు కదా ఎంతో కొంత. ఇప్పుడు అల్లు అర్జున్ ఒకరోజు జైలుకి వెళ్తే ఆ జైల్లో కటిక నేల మీద పడుకున్నాడు, జైలు జీవితం గడిపాడు, అయ్యో పాపం అంటూ రకరకాల కొంతమంది సానుభూతి చూపిస్తూ ఉన్నారు. దానికి అల్లు అర్జున్కి సంఘీభావంగా కొన్ని కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు, మంచిది. మరి అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో ఎంతోమంది అమాయకుల మీద అన్యాయంగా కేసులు పెట్టి జైలు పాలు చేశారు, ఎన్నో వందల మంది ఆ జైలు జీవితం గడిపారు. మరి అలాంటి పార్టీకి అల్లు అర్జున్ సపోర్ట్ చేయటం అంటే మళ్ళీ ఇంకొంతమంది సామాన్యుని, కొన్ని వందల మందిని, వేల మందిని అన్యాయంగా జైల్లో తొక్కడానికి ఆ పార్టీకి ఈయన ఊతం ఇస్తున్నట్లే కదా. ఈయన జస్ట్ ఒక్క రాత్రి జైల్లో గడిపితే కొంపలేం అంటుకోలేదు.
భూమి ఏం తల్లకిందులు అయిపోలేదు. ఇంకా చెప్పాలంటే అల్లు అర్జున్ ఒకరోజు జైల్లో ఉండడం వల్ల అసలు జైల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, కటిక నేల మీద పడుకుంటే ఎలా ఉంటుంది, ఆ ఫీల్ కూడా ఆయనకు అర్థమవుతుంది. ఇలా అన్యాయంగా జైలుకు పంపితే అమాయకులు ఎంత సఫర్ అవుతారు అనే విషయాలు కూడా ఆయనకి ప్రాక్టికల్గా అర్థమవుతాయి. తను ఒక ఊహాత్మకమైన రంగుల ప్రపంచంలో ఉంటూ సమాజాన్ని టీవీలో చూస్తున్నట్లుగా చూస్తూ ఇలా ఎలా చేతులు ఊపుతూ తనకు తోచిందల్లా చేసుకుంటూ పోతే హింసించే 23వ రాజు పులకేసి అని ఒక సినిమా ఉన్నట్లుగా పులకేసి నిర్ణయాలు తీసుకుంటూ పులకేసి ప్రచారాలు చేసుకుంటూ తోచిందల్లా చేసుకుంటూ పోతే ఎంతమంది అమాయకులు సఫర్ అవుతారు ఆయన చర్యల వల్ల, ఆయన చేసేటటువంటి ప్రభావం వల్ల అనేది తనకి తానుగా అర్థం అవ్వడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది. కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఈ మధ్యకాలంలో నేను అల్లు అర్జున్ విషయంలో గమనించింది ఇది ఒకటే కాదు, గత వీడియోలో కూడా చెప్పాను, క్రిస్మస్ గురించి ప్రచారం చేయటం, యేసు మతం గురించి ఎలాంటి ప్రాథమిక అవగాహన లేకుండా, యేసు మతం ప్రపంచానికి చేసిన ద్రోహం ఏంటో తెలియకుండా, ప్రస్తుత భారతదేశంలో యేసు మతానికి సంబంధించిన మిషనరీలు ఎలాంటి దురాఘాతాలు చేస్తున్నాయో కనీస అవగాహన లేకుండా ఆ యేసు మతాన్ని, క్రిస్మస్ని ప్రమోట్ చేయటం అంటే అల్లు అర్జున్ ఫాలోవర్స్లో కొంతమంది మన అభిమాన నాయకుడు, కథానాయకుడు చెప్పాడు కాబట్టి యేసు మంచివాడై ఉంటాడు, యేసు మతం గొప్పదై ఉంటుందని చెప్పి ఆ మతంలోకి వెళ్తే వాళ్ళ జీవితాలు నాశనం అయ్యి, వాళ్ళ జీవితాలు తలకిందులయ్యి, వాళ్ళ జీవితాలు అగమ్యగోచరంగా మారితే దానికి బాధ్యులు ఎవరు? అంటే రాజకీయాల మీద నీకు ప్రాథమిక అవగాహన ఉండదు, రాజకీయాల్లో వేలు పెడతావు. యేసు మతం గురించి నీకు అవగాహన ఉండదు, యేసు మతాన్ని ప్రచారం చేస్తావు. ఎందుకని నీకు ఒక సెలబ్రిటీ హోదా ఉంది, నేనేం చేసినా కూడా చెల్లిపోతుంది, నా వెనకాల డబ్బులు ఉన్నాయి, మంది మార్బలం ఉంది. ఈ అహంకారం నుండి ఈ సినిమా వాళ్ళు బయటికి రావాల్సిన అవసరం ఉంది. అదీగాక ఈ మధ్యకాలంలో ఈయన తన ఫ్యాన్స్కి ఆర్మీ అని పేరు పెట్టాడు. అందరు హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంటుందని చెప్పాడు. ఏంటి అసలు ఆర్మీ అంటే ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆర్మీ అంటే ఏం చేయాలి? ఫ్యాన్స్ అంటే తన అభిమాన నాయకుడి సినిమా వస్తే సినిమాకి వెళ్ళాలనుకుంటారు, థియేటర్లో చూడాలనుకుంటారు, ఆ సినిమా హిట్ కావాలని కోరుకుంటారు, ఫ్లెక్సీలు కడతారు, పాలాభిషేకాలు చేస్తారు. ఇవి ఫ్యాన్స్ చేసే పనులు. ఆ రోజు సంధ్యా థియేటర్ దగ్గరికి ఈ సినిమా చూడటానికి వచ్చాడు. సరే ఫ్యాన్స్ అంతమంది ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళ ఆనందం కోసం వెహికల్ పైకి వచ్చాడు. ఇప్పుడు అంతకుముందు ఫ్యాన్స్ రెచ్చగొట్టున్నాడు కదా, మా వాళ్ళు ఆర్మీ ఆర్మీ అని చెప్పి. ఈ ఫ్యాన్స్కి ఓహో అల్లు అర్జున్ మనల్ని ఆర్మీ ఆర్మీ అంటున్నాడు, మామూలు ఫ్యాన్స్ అయితే అభిమాన నాయకుడు కనిపిస్తే ఆనందిస్తారు, ఉర్రూతలూగుతారు, మనం ఆర్మీ కాబట్టి ఎరగదొక్కేయాలి అందరినీ కూడా, కలివిడిగా కూడా మొత్తం దుంపనాశనం చేసేయాలి అని చెప్పి వాళ్ళకి అనిపించిందేమో. ఆర్మీ అంటే మామూలుగా ఉండకూడదు, రసాభాస్ చేసేయాలి, ఆయన రూఫ్ టాప్ మీదకి ఎక్కాడు కదా, ఇప్పుడు మనం చుట్టుపక్కల పరిసరాలన్నింటినీ కూడా గందరగోళంగా తొక్కేసి ఆడవాళ్ళు పిల్లల కింద పడిపోతున్నా సరే వాళ్ళని తొక్కేస్తే మనల్ని ఆర్మీ అంటాడేమో అని చెప్పి వాళ్ళకి అనిపించిందేమో. అంటే నీ ఫ్యాన్స్ని ఆర్మీ అని పిలిచి వాళ్ళని అలా రెచ్చగొట్టి వాళ్ళతో ఏం చేయదలుచుకున్నావు? అసలు ఆర్మీ అనే పేరుని సాధారణ పౌరులు కానీ సినిమా వాళ్ళు కానీ వాడొచ్చా? ఆర్మీ అనేది ప్రభుత్వ నియంత్రణలో కదా ఉండేది, ఆ ప్రభుత్వానికి సంబంధించిన వ్యవస్థ అది. పోలీస్ అనే పేరు ఎవరు పడితే వాళ్ళు వాడకూడదు కదా, అలాగే ఆర్మీ అనే పేరు కూడా వాడొచ్చు. అసలు పవన్ కళ్యాణ్ గారిని దేవుడిగా భావించేటటువంటి అభిమానులు ఉన్నారు.
కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడూ కూడా అందరు హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు, నాకు భక్తులు ఉంటారు ఆయన ఎప్పుడు చెప్పుకోలేదు. అది ఫ్యాన్స్ యొక్క అభిమానం. పవన్ కళ్యాణ్ మా దేవుడు, నేను పవన్ కళ్యాణ్ భక్తుడిని అని చెప్పి వీళ్ళకి వీళ్ళు చెప్పుకుంటారు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ ఏంటి, మీరు నాకు ఆర్మీ అని చెప్పి ఈయన వాళ్ళని హిప్నటైజ్ చేస్తున్నాడు. ఇది అహంకారం కదా, ఇది దుర్మార్గం కదా. ఈ విధంగా అల్లు అర్జున్లో నేను చాలా అవలక్షణాలని గమనించడం జరిగింది. ఈ అవలక్షణాల వల్ల తను చెడిపోతే, తను పతనం అయితే పర్వాలేదు వ్యక్తిగతంగా, కానీ సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి స్థితిలో ఆ ప్రయత్నంలో ఉన్నాడు కాబట్టి ఆయన గురించి ఆయన ఇంకొకసారి రీచెక్ చేసుకోవాలి, పునరాలోచించుకోవాలి. అల్లు అర్జున్ క్యారెక్టర్ని అందరూ కూడా అర్థం చేసుకుని ఆయన ఎంతవరకు విలువ ఇవ్వాలో, ఎంతవరకు గౌరవం ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి తప్ప అనవసరంగా నెత్తిన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించవలసిందిగా భావిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.